Vemuru railway station, Bharatiya railways Vemuru railway station, Tenali Repalle లైన్లో వేమూరు రైల్వే స్టేషన్ మనకు కనిపిస్తుంది. గుంటూరు రైల్వే డివిజన్ పరిధి సౌత్ కోస్టల్ రైల్వే జోన్లో ఈ వేమూరు ఉంది. గుంటూరు రేపల్లె బ్రాడ్గేజీ పంతొమ్మిది వందల పదహారులో నిర్మించారు. అప్పటి నుంచి ఈ లైను గుంటూరుకి రాకపోకలు సాగిస్తూ ఉంటారు. ఈ లైన్లో ప్రజలు, రేపల్లె ప్రజలు గుంటూరు వరకు ఇదే లైన్ ద్వారా వెళ్తూ ఉంటారు. ప్రస్తుతం ఇది బాపట్ల జిల్లా, అంటే బాపట్ల పార్లమెంటు పరిధిలో ఉంది. ఏదైనా సరే రాష్ట్రంలో, దేశవ్యాప్తంగా కూడా రైల్వే స్టేషన్లు అభివృద్ధి చెందుతున్నాయి. ఈ దిశగా రాష్ట్రంలో కూడా అరవై ఏడు రైల్వే స్టేషన్లు అభివృద్ధి చేస్తున్నారు. వాటిలో భాగంగా వేమూరు రైల్వే స్టేషన్ కూడా ఈ విధంగా అభివృద్ధి చేస్తున్నారు. ప్రత్యేకంగా ప్లాట్ఫారాన్ని విస్తరణ చేస్తున్నారు. ప్రస్తుతం రెండు లైన్లు ఉన్నాయి, విస్తరణ చివరిదాకా చేస్తున్నారు చూడండి. అభివృద్ధి పనుల్లో భాగంగా రైల్వే శాఖ వారు యుద్ధ ప్రాతిపదిక మీద ఈ పనులు చేయిస్తున్నారు. ఈ చివరి దాకా ఇట్లా ప్లాట్ఫారాన్ని విస్తరణ చేస్తారని చెప్తున్నారు. రైల్వే స్టేషను చుట్టూ ప్రదేశం చూడండి, విశాలమైన ప్రదేశం. ఇట్లా సిమెంటు పిల్లర్స్తో పైకి లేపి ప్లాట్ఫారాన్ని విస్తరణ చేస్తారని చెప్తున్నారు. ఆ చివరి దాకా ప్లాట్ఫారం నిర్మిస్తారంటున్నారు. ఏదైనా దేశవ్యాప్తంగా రైల్వే స్టేషన్లు అభివృద్ధి చేస్తున్నారు. వాటిలో భాగంగా బాపట్ల పార్లమెంటు పరిధిలో వేమూరు అసెంబ్లీ నియోజకవర్గం ఉంది. ఈ రైల్వే స్టేషన్లో ఈ విధంగా అభివృద్ధి పనులు చేపడుతున్నారు. అంటే చిన్న స్టేషన్ అయినప్పటికీ కూడా సదుపాయాలు ప్రయాణికులకి మరింత సేవలు అందించే నిమిత్తం ప్రతి రైల్వే స్టేషన్ అభివృద్ధి చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ దిశగా ఈ అభివృద్ధి పనుల్ని చేస్తున్నారు చూడండి. ప్రస్తుతం వేమూరు ఎమ్మెల్యేగా నక్కా ఆనందబాబు గారు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత. అదేవిధంగా బాపట్ల పార్లమెంటు పరిధిలోకి వచ్చే మండలాలు ఒకసారి చూద్దాం. వేమూరు మండలంలో వేమూరు మండలంలో వచ్చే గ్రామాలు చూద్దాం ఒకసారి. అబ్బనగూడవల్లి, బలిజేపల్లి, చదలవాడ, చావలి, జంపని, కూచెళ్ళపాడు, పెనుమర్రు, పెరవలి, పెరవలిపాలెం, పోతుమర్రు, వరాహపురం, వేమూరు. ఇవన్నీ కూడా వేమూరు మండల పరిధిలోకి వచ్చే గ్రామాలు అన్నమాట. ఈ గ్రామాలందరికీ కూడా ఇక్కడ ప్రయాణికులకి, ప్రజలకి, రైతులకి ఈ వేమూరు రైల్వే స్టేషన్ అందుబాటులో ఉంటుందన్నమాట. ఈ విధంగా అభివృద్ధి చేస్తున్నారు. బాపట్ల పార్లమెంట్ సభ్యులుగా కృష్ణప్రసాద్ గారు కృష్ణప్రసాద్ గారు ఎంపీ గారు తన ప్రయత్నం చేస్తున్నారు. ఆయన ఈ దిశగా ఈ ప్రాంతంలో రైల్వే స్టేషన్ అన్నింటినీ కూడా ఆధునీకరణ చేయాలని, మరింత ప్రయాణికులకి ప్రయాణికులకి సౌకర్యవంతంగా ఉండే విధంగా చూడాలని కూడా కృష్ణప్రసాద్ గారు చెప్తున్నారు, బాపట్ల ఎంపీ గారు. ఏదైనా సరే ఈ ప్రాంతంలో రేపల్లె సమీప ప్రాంతంలో ఈ వేమూరు కానీ తెనాలి కానీ రైల్వే స్టేషన్లు అన్నీ కూడా అభివృద్ధి చేస్తున్నారు. వీటిలో భాగంగా వేమూరు చేయడం వల్ల ఈ సమీప గ్రామవాసులకి రైతులకి ఎంతో అందుబాటులో ఉంటుందని చెప్తున్నారు. భవిష్యత్తులో మరిన్ని బిల్డింగ్లు కూడా నిర్మాణం చేస్తారని చెప్తున్నారు. ప్రస్తుతం ప్లాట్ఫారాన్ని వెడల్పు చేసే ప్రక్రియలో ఉన్నారు. ప్రయాణికులకి వసతి కల్పించే విధంగా విశ్రాంతిశాల కూడా ఒకటి ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. కొంత సమయం పడుతుంది అంటున్నారు. ఇటు ఇటు నుంచి అటుగా వెళ్ళే ఫ్లైఓవర్ అనమాట ఇది. ఒకటో నెంబర్ నుంచి రెండో నెంబర్ అటు దిగటానికి అవకాశంగా ఫ్లైఓవరు. కొన్ని ఐరన్ పనులు ఇవన్నీ చేస్తున్నారు. అటే సిమెంటు, ఇసుక ఇవన్నీ కూడా ఉన్నాయి. పనులు వేగవంతం చేస్తున్నారు. గతంలో ఈ పనులు ఏమీ ప్రారంభం కాలేదు. ఇటీవల కాలం నుంచే వీటిని ప్రారంభోత్సవం చేస్తున్నారు. ఎప్పుడో కట్టిన రైల్వే స్టేషన్ ఇది. అయినా సరే ప్రయాణికులు భవిష్యత్తులో రద్దీ పెరగొచ్చని, వచ్చే ప్రయాణికులకు అనుకూలంగా రైల్వే స్టేషన్లు కూడా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని, సౌకర్యాలు మెరుగుపరచాలని కూడా ఇక్కడ రైల్వే అధికారులు ఈ అభివృద్ధి పనులు చేస్తున్నారని చెప్తున్నారు. ప్రయాణికుల సంక్షేమం కోసం, సౌకర్యం కోసం కొన్ని సౌకర్యాలు కూడా కలగజేస్తారని కూడా చెప్తున్నారు. వేమూరు రైల్వే స్టేషన్లో అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. ఇది వేమూరు రైల్వే స్టేషన్. చూడటానికి చిన్నగా ఉండా సరే అన్ని సౌకర్యాలు ఉండే విధంగా కూడా చూస్తామని చెప్తున్నారు. ఎక్కువ మంది ప్రయాణికులు ఈ స్టేషన్ నుంచి వెళ్ళకపోయినా సరే భవిష్యత్తులో రద్దీగా ఉండే అవకాశం ఉంది కాబట్టి, అమరావతి రాజధాని సమీప గ్రామంగా ఉంది కాబట్టి తెనాలి, గుంటూరు, రేపల్లె, విజయవాడ ఇవన్నీ సమీపంగా ఉండే కాబట్టి వాటికి అనుకూలంగా ఇక్కడి నుంచి కూడా కొన్ని ఎక్స్ప్రెస్ బస్సులు మరిన్ని వేయొచ్చని భవిష్యత్తులో చెప్తున్నారు. వేమూరి మార్గం అంటే రేపల్లె నుంచి గుంటూరుకి కొన్ని ఎక్స్ప్రెస్ రైళ్లు నడపాలని కూడా కొంతమంది రైతులు కోరుతున్నారు. అప్పుడు ఈ వేమూరు మార్గం మరింత రద్దీగా పెరిగే అవకాశం ఉంది. అందువల్ల ప్రస్తుతం రెండు లైన్లే ఉన్నాయి. మూడో లైన్ కూడా నిర్మాణం చేయాలనే ఆలోచనలు ఉన్నారు. భవిష్యత్తులో మూడో లైన్ కూడా నిర్మించవచ్చు. ప్రస్తుతం ఈ ప్లాట్ఫారాలని వెడల్పు చేస్తున్నారన్నమాట, పొడిగిస్తున్నారు. ఈ ప్లాట్ఫారం చివరి దాకా, సిగ్నల్ దాకా పొడిగిస్తారనమాట. ఈ పొడిగించే ప్రక్రియలో ఉన్నారు. ఏదైనా జనాభా అంటే ప్రయాణికుల రద్దీ పెరిగే కొద్దీ వారికి మెరుగైన సౌకర్యాలు చేయాలనేది భారతీయ రైల్వే వాళ్ళ ఆలోచన విధానం, కేంద్ర ప్రభుత్వం వారి నిర్ణయం. ఈ విధంగా ప్రతి స్టేషన్ని రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో డెబ్బై రెండు రైల్వే స్టేషన్లు అభివృద్ధి చేస్తున్నారు. వాటిలో భాగంగా బాపట్ల జిల్లాలోని వేమూరు రైల్వే స్టేషన్ ఈ విధంగా అభివృద్ధి చేస్తున్నారు. భవిష్యత్తులో మరిన్ని బిల్డింగ్లు కూడా కట్టొచ్చని కూడా చెప్తున్నారు. ప్రస్తుతం ఉన్నదానికి అదనంగా కూడా మరిన్ని బిల్డింగ్లు కట్టి ఈ ప్రాంతంలో ప్రయాణికులకి సంక్షేమం కోసం ముందుకు వెళ్ళొచ్చని చెప్తున్నారు. ఎందుకంటే వేమూరు అసెంబ్లీ నియోజకవర్గం కాబట్టి ఈ ప్రాంతం చుట్టుపక్కల ప్రాంతాల గ్రామాల వారికి సౌకర్యాలు కలుగజేసే నిమిత్తంగా కొన్ని చర్యలు తీసుకుంటారని కూడా చెప్తున్నారు. చూడండి, సిమెంటు, ఇసుక ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి. ఈ పనులు బిల్డింగ్ పనుల కోసం కాంక్రీట్ వర్క్ ఇదంతా జరుగుతుంది. ఈ దిశగా భవిష్యత్తులో కూడా కొన్ని బిల్డింగ్లు వేయొచ్చు అని పరిశీలనలో ఉందని చెప్తున్నారు. Railway station, Vemuru railway station తెనాలికి సమీపంలో ఉండటం వల్ల కూడా వేమూరికి మరింత రద్దీ పెరిగే అవకాశం ఉంది. భవిష్యత్తులో కొన్ని లైన్లు కూడా అదనంగా నిర్మాణం చే నిర్మాణం చేస్తారని కూడా చెప్తున్నారు. ఎందుకంటే రేపల్లె నుంచి తెనాలి వెళ్ళే మార్గం కాబట్టి రేపల్లెకి బళ్ళు పెంచినట్లయితే ఇక్కడ కూడా వేమూరులో కూడా రద్దీ పెరుగుతుందని చెప్తున్నారు. గుంటూరు, వేమూరు, అదేవిధంగా గుంటూరు నుంచి బాపట్ల ఇట్లు కూడా ఒక మార్గాన్ని ప్రత్యేకంగా ఒక మార్గం ఏర్పాటు చేయాలని కూడా ఆలోచనగా ఉన్నారు. రేపల్లె నుంచి మరిన్ని లైన్లు పెంచాలని, ఉన్న లైన్లకి తోడుగా పెంచాలని ఆలోచనగా చేస్తున్నారు. Vemuru railway station Bapatla parliament పరిధి.